హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sarvalakshmi's Vantillu. ఈరోజు వీడియోలో మనం ఒక quick snacks recipe potato sticks ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇవి చేయడం చాలా ఈజీ, మనకి టెన్ మినిట్స్లో రెడీ అయిపోతాయి. చిన్నపిల్లలు అయితే ఎంతగానో ఎంజాయ్ చేస్తూ తింటారు. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. పదండి ప్రొసీజర్ చూసేద్దాం. ముందుగా నాలుగు మీడియం సైజ్ బంగాళదుంపల్ని ఇలా శుభ్రంగా కడుక్కుని హాఫ్కి కట్ చేసి కుక్కర్లో పెట్టి మూడు నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న బంగాళదుంపల్ని స్కిన్ పీల్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని మ్యాష్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఇది వేడయ్యేలోపు మనం కావాల్సిన డవ్ ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి మనం మ్యాష్ చేసి పెట్టుకున్న ఆలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక tea spoon salt, half tea spoon జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే half tea spoon chilli flakes వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ అవైలబుల్గా లేకపోతే దీని బదులు వరిపిండి, మైదా ఇలాంటివి వాడుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది మనకి కార్న్ఫ్లోర్ సరిపోయిందో లేదో చూసుకోవడానికి ఇలా ఒక ఉండ చేయాలండి. మనకి ఉండ ఫామ్ అవుతే ఇంకా పర్ఫెక్ట్గా సరిపోయినట్టు. చూడండి, సరిపోయింది. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న డౌలోంచి చిన్న ముద్ద తీసుకోవాలండి. ఇప్పుడు మనం potato rolls రోల్ చేసుకుందాము. వీడియోలో చూపించిన విధంగా ఒత్తుకోవాలండి. ఫస్ట్ ఒక సిలిండర్ షేప్లో చేసేసుకుంటే మనకి ఈజీగా రోల్స్ చేసేసుకోవచ్చు. సాయంత్రం పూట పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలాంటి స్నాక్స్ చేసి పెట్టారనుకోండి, వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో అసలు చాలా బాగా నచ్చేస్తాయి. మనకి ఈ రెసిపీ అనేది టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి, అసలు ఎక్కువ టైం తీసుకోదు.
చూడండి, ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఇలానే మొత్తం పిండి అంతా కూడా రోల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా రోల్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. ఆయిల్ కూడా మనకి వేడెక్కిందండి. ఇప్పుడు మనం చేసుకున్న రోల్స్ ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఫస్ట్ ఒక లేయర్ ఫామ్ అయ్యేదాకా మీడియం ఫ్లేమ్లో ఉండాలండి. లేయర్ ఫామ్ అయిన తర్వాత సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. అప్పుడు మనకి లోపల నుంచి కూడా చక్కగా గోల్డ్ కలర్లో ఫ్రై అవుతాయి. వాటంతట అవే వేగి పైకి వస్తాయండి. అలా పైకి తేలిన తర్వాత ఒక లేయర్ ఫామ్ అయిందని అర్థం. అప్పుడు ఇంకా మనం ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోవాలి. చూడండి, అవే పైకి తేలుతున్నాయి కదా. చూడండి, ఇలా మనకి కొద్దిగా లేయర్ ఫామ్ అయింది కదా. ఇప్పుడు కావాలంటే కాస్త గట్టి పెట్టి కలుపుకోవచ్చు. ఇలా చక్కటి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఎంత క్రిస్పీగా ఫ్రై అయ్యో, గరిటికి మనకి గట్టిగా తగులుతుందన్నమాట. ఇంక ఇలా వేగిన తర్వాత పక్కకు తీసేసుకోవడమే. ఇప్పుడు మళ్ళీ ఇంకొక వాయి వేయించుకుందాం. అంతేనండి, క్రిస్పీ పొటాటో స్టిక్స్ రెడీ అయిపోయాయి. మీరు అందరూ కూడా చేసుకుని తిని టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.